పడతారే.
ఏదో ఒకటి మన ప్రయత్నం మనం చేస్తాము. మీడియాకి ఏం ఎక్కేది లేదు. ఫస్ట్ మనం మాట్లాడుకుని మనం ఒక తీర్మానించుకుందాం, ఎవరు పని చేయకుండా అంతే. రండి, నా పై వస్తాను. సరే అన్న, సరే సరే, ఓకే.
ఏ కారు వెనకాల.
తిరిగేవాడు రేపు మనల్ని ఏం చేసినా ఆశ్చర్యపోతాడు.
ఎవరు ఉంటారు తిరుపతిలో?
మనం చేస్తాం.
ఆయన
కనీసం మనల్ని లెక్క కూడా పెట్టుకోవాలి.
కాబట్టి రేపు ఒక కళ్యాణ మండపం తీసుకొని భారీగా జన సమీకరణ ఈ రోజు ఈవినింగ్ లోపల రాకపోతే రేపు భారీగా చేయాలనేది మన ఫైనల్ డెసిషన్.
లోపల చూసుకొని మార్పు రాకపోతే రేపు పెడదాం.
మన తిరుపతి మన ఆత్మగౌరవం.
అంతే.
ఊరు మొత్తం పెట్టేద్దాం.
ఈవినింగ్ కుదరదా? ఈవినింగ్ లోపల జనాలు రారా?
ఈ రోజు
ఈరోజు శాంపుల్.
ఇప్పుడు ఈ మీటింగ్ మనం కూర్చున్నామే, దీన్నే రాత్రి కూడా నడిపిస్తారు. పెద్దగా చేస్తారు, దానికే మారుతుంది. ఎందుకంటే ఇంతమంది తలలేడు ఉన్నాగా అందరూ ఒక చోట కూర్చున్నాక నిర్ణయం తీసుకోరు.
ఆలోచిస్తాడు మా క్యాండిడేట్ కూడా ఆలోచిస్తాడు. ఏ క్యాండిడేట్ ఇచ్చాడో ఆ క్యాండిడేట్ కూడా ఆలోచిస్తాడు.
తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఇంతవరకు ఏం మాట్లాడారనుకుంటారో? ఇప్పుడు
4.5 సంవత్సరాలు ఎట్టి చాకరీ చేయించుకుని వాళ్ళ సీట్లు ఊరుకుంటామా? సమస్య లేదు. జై మోడీ!
జరగాల్సిందే. 100% పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే. ఇంకెవరికి ఇస్తారు? బోడే గారికి సీట్ లేదంటే ఎవరికి లేదు. బోడే ప్రసాద్ గారికి సీట్ లేదంటే ఎవరికి లేదు.
కాదు, బోడే ప్రసాద్ గారు ఎన్నాళ్ళు మమ్మల్ని కూడా ఇళ్లలో వదిలేకుండా అమ్మా పార్టీ ఇది ఆశీర్వదించిందమ్మా చేయండి అని మాతో ఆయన చేసేది కాకుండా మాతో కూడా చేయించారు.
4.5 సంవత్సరాల ఆయన తిరిగేది కాకుండా మమ్మల్ని కూడా తిప్పాడు.
చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా బోడే ప్రసాద్ గారు నెరవేర్చారా లేదా? సార్ మీరు ఒక్కసారి వినపం వినండి. చంద్రబాబు నాయుడు గారు, మేము ఆయన ద్వారా మేము వర్క్ నేర్చుకున్న వాళ్ళకి మాకు ఎంత ఆవేదన ఉంటే, మా బోడే గారికి ఎంత ఆవేదన ఉండాలి. బోడే ప్రసాద్ గారిని గెలిపించుకున్నంత వరకు ఈ విప్లవం ఆపము, మేము గెలిపించుకొని తీరుతాం.
ఇదిగోండి, రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే బోడే ప్రసాద్ గారి ఫస్ట్ స్థానం వస్తుంది. ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానం
గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా
పెనమలూరు ఓడిపోతే పార్టీ ఓడిపోతుంది.
బోడే ప్రసాద్ అడ్డా వాళ్ళు కాదు.
అంతే.
ఎట్టి పరిస్థితుల్లో
ఇప్పుడు వచ్చేవాడు మొహం మాకు ముక్కు మొహం తెలీదు. ఆయన మళ్ళీ మేము 30 రోజులు తిరిగి చేస్తామా? 4.5 సంవత్సరాలు చేసే మనిషిని వదిలేసి
ఈ రోజుకి ఈ రోజు వచ్చి సీట్ కావాలి ఇంకెవరికంటే 4.5 సంవత్సరాలు ఎవరు తిరిగారు?
పార్టీకి మన కార్యకర్త మనోభావాలు గౌరవించాలిగా,
కాదండి అన్న.
మనోభావాలు గౌరవించాలిగా. కార్యకర్త మనోభావాలు గౌరవించి ఇస్తానన్నాడు. ఇవాళ గౌరవించుకుని ఎవరు డబ్బులు ఇస్తే ఆయనకి ఇస్తారా సీటు?
అక్కలేదు గిక్కలేదు,
ఏం చేస్తున్నావు చేసుకుని?
లేదంటే ఇండిపెండెంట్.
ఏంటయ్యా ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా?
ఏ ఊరు కార్యకర్తలే ఉన్నారు.
ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా?
5 సంవత్సరాలు భరించున్నారు.
ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఏంటి? పని చేయించుకుందాం.
ఇండిపెండెంట్ కాస్తే బోడా ప్రసాద్ గారు ఇంటికాడ ఉండక్కర్లేదు.
ఏంటి అవన్నీ?
ఏంటి ఆ రోజు ఓడిపోయిన మీటింగ్ లేదు, మీటింగ్ లేదు.
ఏంటయ్యా?